శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. వినాయకుని ముఖ్యమైన 32 రూపాలు 5, 6, 7, 8 రూపాలు. శక్తి గణపతి. ఆలింగ్యదేవీం హరితాంగయష్టిం పరస్పరాశ్లిష్ట కటిప్రదేశం సంధ్యారుణం పాశాశ్రుని వహంతం భయాపహం శక్తి గణేశమీడే. అస్తమిస్తున్న సూర్యుని కాంతి కలిగి అరుణవర్ణముతో ప్రకాశిస్తూ తన నాలుగు చేతులలోని రెండింటిలో పాశాంకుశాలను ధరించి నిమ్మపండు ధరించిన ఇంకొక చేతితో తన ఒడిలో కూర్చున్న శక్తిని ఆలింగనము చేసుకొని అభయహస్తముతో భక్తులను అనుగ్రహిస్తూ తన కరుణతో వారికి ఆత్మస్థైర్యాన్ని ఇచ్చు శక్తి గణపతిని మొక్కుచున్నాను. ద్విజ గణపతి. యం పుస్తకాక్ష గుణదండ కమండల శ్రీ విద్యోతమాన కరభూషణమిందువర్ణం స్తంభేర మానన చతుష్టయ శోభమానం త్వాం యస్మరే ద్విజ గణాధిపతే సదనయ. నాలుగు ముఖాలు నాలుగు చేతులు కలిగి తెల్లని దేహకాంతితో శోభిల్లుచు తన కుడి చేతులలో జపమాల దండములను ఎడమ చేతులలో కమండలము పుస్తకములను ధరించి తనని పూజించే భక్తులకు తెలివితేటలను ఇచ్చి రక్షించు ద్విజగణపతిని ఎల్లప్పుడూ స్మరించెదను. సిద్ధి గణపతి లేదా పింగళ గణపతి. పక్వచూత ఫల పుష్పమంజరి మిక్షుదండతిల మోదకై స్వహ ఉద్వహన్వరశుమస్తుతే నమశ్రీ సమృద్ధియుత హేమపింగళ. బాగుగా పండిన మామిడి పండు గొడ్డలిని తన కుడి చేతులలో, తన ఎడమ చేతులలో చెరకుగడ పూలగుత్తులను ధరించి నువ్వుల ఉండను తన తొండముతో పట్టుకొని బంగారు రంగు దేహకాంతి కలిగి తనని సేవించు భక్తులు ప్రారంభించిన పనులలో అపజయములు కలుగకుండా రక్షించుచున్న సిద్ధి గణపతికి నమస్కరిస్తున్నాను. ఉచ్చిష్ట గణపతి. నీలాబ్జ దాడిమీ వీణ శాలి గుంజాక్ష సూత్రకం దదదుచ్చిష్ట నామాయం గణేశ పాతు మేచకః. తన కుడి చేతులలో నల్ల కలువ దానిమ్మ పండు జపమాల, ఎడమ చేతులలో ధాన్యపు కంకులు వీణలను ధరించి ఆరవ చేతిలో అమ్మవారిని ఆలింగనము చేసుకుని నీలివర్ణములో ప్రకాశించుచు భక్తులు కోరిన కోర్కెలు తీర్చు ఉచ్చిష్ట గణపతికి నమస్కారము. ఓం గం గణపతియే నమః.